అయినటువంటి జ్ఞానులు, మేధావులు రాసినటువంటి ఈ మహా అద్భుతమైన పురాణాలలోనే ఉన్న దేవుళ్ళు చక్కగా కనబడతారు, మంచి మంచి విషయాలు చెప్తారు. కానీ ఒరే మీ ప్రాణము నన్ను, మీ ప్రాణ విమోచన క్రయధనముగా మిమ్మల్ని నరకము నుండి రక్షించటానికి నా ప్రాణము ధారపోయడానికి వచ్చాను అని ఒక్కడైనా చెప్పలేదు. ఇంకా అన్నిటికంటే ఎక్స్ట్రా ఆర్డినరీ సంగతి, మన దేశంలో దేవుళ్ళు ఎన్నో అద్భుతాలు చేశారు, అసంభవమైన కార్యాలు ఎన్నెన్నో జరిగినట్లు రాశారు. మరి వీరు వారని చెప్పడం ఎందుకు, పేర్లెత్తడం బాగోలేదు. చాలా ఆశ్చర్యకరమైన జన్మలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో అద్భుతాలు జరిగినట్లుగా రాశారు రాశారు రాశారు. కానీ ఒక్క పురాణములో కానీ ఒక్క దేవత కథలో కానీ మరణించిన వాడు తిరిగి లేచాడు అన్నమాట రాయలేదు. అందరి కాన్సెప్ట్ ఏమిటంటే మరణం అనేది that is the end of the story. మరణం అనేది ఆ మనిషి జీవిత కథకు సమాప్తి, శుభం కార్డు పడ్డట్టే ఇక అయిపోయింది, దాని తర్వాత ఏమి ఉండదు. మరణం అంటే అయిపోయింది, ఇంకా తర్వాత ఏముంటుంది, ఏముండదు అనుకున్నారు. కానీ మరణించిన వ్యక్తి మళ్ళీ సమాధిలో నుండి లేచి వస్తాడు అని ఎవ్వరికి తోచలేదు గనక ఏ అవతారానికి కూడా ఈ కథ వాళ్ళు రాయలేదు.